మన గ్రామాల అభివృద్ధి మన చేతుల్లోనే. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. మన గ్రామాల అభివృద్ధి ఇప్పుడు మన చేతుల్లోనే ఉందని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం అల్లూరు మండలం నార్త్ అమలూరు, బోగోలు మండలం జువ్వలదిన్నె, కావలి రూరల్ మండలం తుమ్మలపెంటలో నిర్వహించిన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో 100 రోజుల వేతన ఉపాధి చూపించబడునని, గ్రామంలోని ప్రతి ఒక్కరికి జాబ్ కార్డు అందేలా చూస్తామని తెలిపారు. పని కోరిన 15 రోజుల్లోనే పని పొందే హక్కు కల్పిస్తున్నామని, పని కోరిన 15 రోజుల్లోపు పని కల్పించనట్లయితే పని కోరిన తేదీ నుంచి నిరుద్యోగ భృతి పొందే హక్కు కల్పిస్తున్నామని తెలిపారు. గ్రామంలో ఉన్న సమస్యలను, గ్రామస్తుల అభిప్రాయాలను తీసుకుని గ్రామస్తుల భాగస్వామ్యంతో గ్రామంలోని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నామని, వీటిని ఈ గ్రామ సభలో ఆమోదించబోతున్నామని తెలిపారు. ప్రతి ఒక్క పనిని పరిగణలోనికి తీసుకోవటం జరుగుతుందని తెలిపారు. వ్యవసాయ అనుబంధ పనులు, నీటి సంరక్షణ పనులు, మౌలిక సదుపాయాల కల్పన పనులు, వ్యక్తిగత లబ్ధినిచ్చే పనులు, ఇలా 4 రకాలుగా పనులను విభజించడం జరిగిందని తెలిపారు. స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామంలోని అమలులో భాగంగా గ్రామ సభలను నిర్వహించుకుంటున్నామని, గృహ అవసరాల కల్పనలో భాగంగా విద్యుత్ కనెక్షను, కుళాయి ఏర్పాటు, మరుగుదొడ్డి సదుపాయం, ఎల్పిజి గ్యాస్ సదుపాయాలను గ్రామ పంచాయతీలోని అన్ని కుటుంబాలకు అందించబోతున్నామన్నారు. సాధారణ సదుపాయాల మెరుగుదలలోని భాగంగా నీటి సరఫరా పథకం, డ్రైనేజీ సదుపాయం, ద్రవ్య వ్యర్థాల నిర్వహణ, వీధి దీపాలు, సిమెంట్ రోడ్లు, మన వ్యర్థాల నిర్వహణ వంటి సేవలను అందించబోతున్నామన్నారు. మెరుగైన అనుసంధానం రోడ్లలో భాగంగా ప్రతి గ్రామం నుంచి మార్కెట్, పట్టణాలకు వెళ్లేందుకు గ్రామ పంచాయతీ నుండి లింక్ రోడ్లు నిర్మించబోతున్నామన్నారు. స్వయం సమృద్ధి మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా సుస్థిర గ్రామీణ జీవన పరిస్థితులకు అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయబోతున్నామన్నారు. నీటి సంరక్షణ పనులు, పండ్ల తోటలు, మల్బరీ తోటలను అభివృద్ధి పరచబోతున్నామని, అలాగే పశువుల షెడ్లు నిర్మించబోతున్నామని తెలిపారు. సంవత్సరం రోజులకు సంబంధించి ప్రజల నుండి వినతులు తీసుకుని పనులు పూర్తి చేసే విధంగా మహత్తర ప్రణాళిక రూపొందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్కి ఎమ్మెల్యే ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీడీ మృదుల, ఆయా మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఏపీఓలు, సంబంధిత అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ వరేసిన తర్వాత పిండి కట్టలు మోసుకొని కిలోమీటర్ల పొడవున నెత్తిన పెట్టుకుని భూపిన మోసుకొని ఈ రోజున మనం పోతున్నాం. అందుకని 60 సంవత్సరాలు రాకముందే మన కాళ్ళు మోకాళ్ళు నొప్పులు వచ్చి ఈరోజు ఆపరేషన్లు పాలవుతున్నాం. బొయ్యి కూడా బరువులు మోస్తున్నారు ఈరోజు మనం. వీటన్నిటి కారణం మనం ఆలోచించడం లేదు, మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. అందుకని ఎక్కడ వంకలు ఉన్నాయో, ఎంత రోడ్లు ఆక్రమించున్నా, మా పార్టీ వాళ్ళని కాదు, వైసీపీని కాదు, ఇంకో పార్టీ అని కాదు, ఎంతమంది ఎవరు ఆక్రమించున్నా మీరు మాకు అర్జీలు ఇవ్వండి, తప్పకుండా వంక రోడ్లన్నింటినీ రోడ్లు వేస్తే ఈరోజు అక్కడ ఎకరా 2 లక్షలు ఉంటే రేపు రోడ్డు పడంగానే మీ పొలాలే వాల్యూ వస్తుంది. నేను తప్పకుండా రైతులు నచ్చ చెప్తా, అవసరమైతే అందరి ఇళ్ళకి పోదాం, కూర్చుందాం, ఎక్కడ రోడ్లు అవసరం ఉన్నాయో అక్కడనే రోడ్లు వేద్దాం. మన ఊరిని మనం బాగుపరుచుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనే దానికంటే మన ఊరిని మనం ఎందుకు చేసుకోకూడదనే ఆలోచన మనలో తప్పకుండా తీసుకురావాలన్న ఆలోచనతోనే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 100 సంవత్సర కాలం పాటు మన ఊరిని అభివృద్ధికి కావాల్సిన వర్కులన్నీ పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు మీరు పెట్టకపోతే నేను చెప్పిన విషయాలన్నింటినీ కూడా మీరు ఆలోచించి ఎక్కడెక్కడ ఏది అవసరమో దయించి మీ పంచాయతీ సెక్రటరీకి, మీ ఊరి ఫీల్డ్ అసిస్టెంట్కి గ్రామ సభ ద్వారా ఈరోజు మీరు అన్ని కూడా తెలియచేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ ఊరు గ్రామాలు ఉన్నాయి. ఈ రోజున మీ ఊర్లో ఒక్క దిక్కడ కూడా డ్రైనేజ్ లేదు. ఎందుకంటే వర్షం కురిస్తే నీళ్ళు అక్కడ ఎనిగిపోతున్నాయి. డ్రైనేజీలు కట్టల ప్రతి ఇంటి ముందు ఒక జలదారి గుంట పెట్టుకున్నారు, దాంట్లో ఉన్నాయి, దాంట్లో మునిగితే అయ్యే రోడ్డు మీద వాళ్ళు పారుతున్నాయి, అక్కడ ఎనిగిపోతున్నాయి. ఎంత డ్రైనేజీలు కట్టాలి? ఈరోజు సముద్ర ఒడ్డున ఉన్నాం మనం, కరెంటు స్తంభాలు నేల కరుగును ఉప్పు ఉప్పు కలిసి ఇరిగిపోతున్నాయి. పైన ఉన్న కండక్టర్ 20 సంవత్సరాలకు ఒకసారి మార్చాల్సిన అవసరం ఉంది. అల్యూమినియం సముద్రపు గాలి తరిగి ఈ రోజు పోతున్నాయి. ఇవన్నీ పనులు జరగాలి. ఇవన్నీ ఎవరు చెప్పాలి? మీ ఊర్లో కరెంటు తీగలు తెగిపోతున్న విషయం ఎవరు చెప్తారు? మీరు చెప్పాలి. అవసరం మీకు. మీరు ఇవన్నీ మా దృష్టికి తీసుకొస్తే అధికారులు మీ ఇంతమంది వచ్చారు అంటే అర్థం మీకు పని చేయటానికి కోసం ఉన్నారు. ఇవన్నిటినీ కూడా మీరు ఆ రికార్డ్స్లో పొందుపరచండి. వాటిని మేము స్క్రూటినైజ్ చేసుకుని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఏం చేయాలి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఏం చేయాలో అన్నింటినీ వాటిని చేసుకుని ఉపాధి హామీ ద్వారా చేయగలిగిన లేబర్తో కూలీ పనులతో చేయగలిగే పనులు అయితే దాని మీద, మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా చేయగలిగితే దాని మీద, మొత్తం మీద ఈ పనులన్నీ కూడా సంవత్సర కాలంలో వీలైనంత వరకు మనం పూర్తి చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించే ఉద్దేశంతోనే ఈ పథకాలు పెట్టారు. అంతేకాదు, వ్యక్తిగతంగా మా పెనుకొండకు ఒక మామిడి తోట ఉంది. ఈ మామిడి తోటలో మామిడి తోటలు వేసుకోవాలనుకుంటున్నాడు. చెట్లు కట్ చేసినంత వరకు, కాపు కాసేంత వరకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మీకు సబ్సిడీలు వస్తాయి. దాంట్లో ఎన్ఆర్జీఎస్ అనుసంధానం చేస్తారు. గుంటలు దీవించిన దానికి ఎన్ఆర్జీఎస్ వాళ్ళు డబ్బులు ఇస్తారు, నీ చేతి డబ్బులు పడవు.
ఇట్లా అన్ని పనులు చేసుకోవడానికి ఈరోజు మీ గ్రామ సభకు వచ్చాం, మీతో మమేకమయ్యాం, మీతో కలిసి రోజుసేపు మాట్లాడాం. కానీ మేము ఏదో తిన్నాం, కలిసాం, మాట్లాడాం, రాజకీయ ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి అందరూ వచ్చారు పోయారు కాదు. ఒక్కటి మటుకు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యేగా నేను వచ్చినా నిరంతరం ప్రజాసేవ చేయాలని ఆలోచన నేను వచ్చినా నేను చెయ్యాలన్నా మీ అందరి ప్రోత్సాహం, మీ అవసరాలు నా దృష్టికి తీసుకొస్తే తప్ప నేను కూడా అన్నీ తెలుసుకోవాలంటే నేనేం దేవుణ్ణి కాదు. ఈ ఊరి మీద నా కళ్ళు ఈ రోడ్డు మీద పోతుంటే బ్రహ్మాండంగా ఉందనిపిస్తుంది, కానీ ఊర్లోకి ఆ రోజు వచ్చి గొంతులు గొంతులు తిరిగి ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఎక్కడ నీళ్ళు లేవు నాకు తెలియదు. ఇవన్నీ కూడా మీరు రికార్డు రూపంలో వాళ్ళకి తెలియజేయండి. తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి నేను కాపీ తీసుకుని వీలైనంత వరకు వీటిని కూడా అనుసంధానం చేసుకుంటూ తప్పకుండా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి సందర్భంగా జువ్వలదిన్నె ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నా. నిజంగా మీరు అదృష్టవంతులు. భారతదేశ చరిత్రలో కాదు, రేపు ప్రపంచ పటంలో ఒకప్పుడు మనకి పొట్టి శ్రీరాములు గారు జువ్వలదిన్నెకి ఒక ఎనలేని కీర్తి తెస్తే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో శంకుస్థాపన చేసి జువ్వలదిన్నె హార్బర్ను 288 కోట్లతో ఈరోజు జువ్వలదిన్నె హార్బర్ చేశారు. అయితే అదృష్టం ఎమ్మెల్యే కాకముందు నేను అదే ఆ డ్యామ్ని నేనే కట్టా, మళ్ళీ ఇప్పుడు నా చేతుల మీద ఓపెన్ చేయబోతున్నా. అది నిజంగా పూర్వజన్మ సుకృతం. ఎక్కడో నాకు మత్స్యకార సోదరులకు మధ్య బంధుత్వం ఉందో, ప్రేమానురాగాలు ఉందో, ఎప్పుడో నేను వాళ్ళకి రుణపడి ఉన్నాను నాకు తెలియదు. కానీ ఈరోజు మత్స్యకారుల సోదరుల కోసం ఆ హార్బర్ను కట్టే అదృష్టం నాకు వచ్చింది. అందుకోసమే నేను మొట్టమొదటి దాన్ని పూర్తి చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని మొన్న శాసనసభలో ప్రత్యేకంగా ఆయన రిక్వెస్ట్ చేశా, నెల్లూరు జిల్లాకి మీరు రావాలి, ఫస్ట్ జువ్వలదిన్నె హార్బర్ ఓపెన్ చేయాలి, అది నా అతి తొందరలోనే ఓపెన్ చేయాలని నేను అడిగా. ఆనాడు మన బోగోలు మండలంలో జక్కేపల్లి గూడూరు దగ్గర సిపిడబ్ల్యూ స్కీములో కట్టినటువంటి 34 కోట్లతో కట్టిన మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకే నీళ్లను తాగాలి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకమైన ఉంది, క్లోరిన్ ఉంది, రకరకాల జబ్బులు వస్తున్నాయి. వీటన్నిటి కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2014-19 కాలంలో జువ్వల్ అక్కడ వాటర్ స్కీమ్ ఇచ్చారు. దురదృష్టం ఈ 5 సంవత్సరాల నుంచి అక్కడే పడిపోయింది. దాన్ని మళ్ళా మొన్నటి రోజున అధికారులతో మాట్లాడాం, అందరినీ చైతన్యపరిచాం, కాంట్రాక్టర్ని రివ్యూ తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో 20 రోజుల లోపల తిప్ప సెంటర్ వరకు బోగోలు, విశ్వనాథరావుపేట, తాళ్ళూరు అన్ని ఊర్లు కలుపుకుంటూ 10-15 రోజుల్లోనే డ్రింకింగ్ వాటర్ ఇస్తాను. అదే కాంట్రాక్టర్ ముందుకు వచ్చాడు. ఈ రోజున హైవే దాటేదానికి పర్మిషన్ కూడా వచ్చింది. ఆ పర్మిషన్తో ఈరోజు పైప్ లైన్ పూర్తి చేస్తే సిఆర్ పాలెం వరకు కూడా అన్ని నీళ్లు అక్కడి నుంచే వస్తాయి. తప్పకుండా ఇది కూడా నెరవేరుతుంది. దాన్ని నేను సీఎం గారు ఓపెనింగ్లో పెడితే తొందరగా పూర్తి అవుతుంది. అధికారులు కూడా భయపడైనా తొందరగా రేత్రింబోళ్ళు పనులు చేపిస్తారు. మనకు కావాల్సింది నీళ్లు, వాళ్ళు ఎలా కష్టపడిందే మనకు కాదు, మన నీళ్లు మనం తాగాలి. అది ముఖ్యమంత్రి వస్తున్నాడు అనగానే అందరూ పనులు చేపిస్తున్నారు ఉద్దేశంతో ఈరోజు ఆ పథకాన్ని కూడా పెట్టాను. అదేవిధంగా కావలిలో అమృత పథకం కింద 62 కోట్ల రూపాయలతో వర్క్ చేస్తే దురదృష్టం 58 కోట్ల పని పూర్తయింది. ఇంకా 4 కోట్ల పని పూర్తి చేయాల్సి ఉంటే గత 5 సంవత్సరాల నుంచి మా గతంలో పనిచేసిన ఎమ్మెల్యే దుర్మార్గంగా దాన్ని ఆపేస్తున్నాడు. ఈరోజు మున్సిపాలిటీకి నెలకి 40 లక్షలు 80 లక్షలు నష్టపోతుంది. దాన్ని కూడా తీసుకున్నాం. రేపటి ముఖ్యమంత్రి చేత ఇక్కడే దిగుతాడు, ఇక్కడే ఓపెన్ చేసేటప్పుడు ఆ అమృత పథకాన్ని కానీ ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ని కానీ ఇవన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మత్స్యకార సోదరులకి 50 బోట్లకు కూడా ఈరోజు నిధులు మంజూరు చేయమని సీఎం గారిని అడుగున్నాను. మా వాళ్ళు ఇప్పుడు కూడా ఇంకా ముందుకు రాలేదు. మత్స్యకార సోదరులు బోట్లకి ఏజెన్సీలు కమ్మన్నాం, కమిటీలు ఏర్పరచమన్నాం. ఒక్కొక్కరు 5 నుంచి 12 మంది సభ్యులు ఉండాలి, కమిటీలు ఏర్పరచమన్నాం. ఇంకా వీళ్ళు కూడా ముందుకు రాలేదు. అన్నీ వస్తే అతి తొందరలోనే బహుశా 2000
అధికారుల తప్పుదనం వల్ల మీకు ఒక మర్యాద జరిగినందుకు నన్ను కూడా క్షమించండి. మీ అందరికీ నేను కూడా సారీ చెప్తున్నా. ఇంకొకసారి మీ గ్రామ సభలో ఇటువంటి జరగకుండా నేను కూడా చూస్తానని కూడా మీకు తెలియజేస్తున్నా. నా అడ్మినిస్ట్రేషన్లో నా అధికారులు చేసిన తప్పు, అధికారులు ఎన్ఆర్ఈజీఎస్ ప్రధాన ఉద్దేశం పేదవారికి పని కల్పించాలి, ఆకలితో అలమటించకూడదు, వాళ్ళు 3 పూట్ల అన్నం తినాలి, వర్షాధారం మీద ఆధారపడ్డ ప్రాంతాలు, ఇక్కడ వ్యవసాయదారులు జీవించే ప్రాంతం, వ్యవసాయ కూలీలు నివసించేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నిరంతరం కూడా అందరికీ ఉపాధి దొరకదు. వర్షాలు వచ్చినప్పుడు పంటలు పండేటప్పుడు నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు పని ఉంటుంది. మిగతా టైంలో పని లేకపోతే వాళ్ళు సంపాదించుకోవడానికి అవకాశాలు లేక ఆకలితో అలమటిస్తారనే ఉద్దేశంతో 100 రోజుల పాటు ప్రతి పేదవాడు పని చేసుకోవడానికి ప్రభుత్వం మీ ఇంటి దగ్గర మీరు పని చేసుకుంటూ వ్యవసాయ పనులు చేసుకుంటూ అన్ని చేసుకుంటూ అదనంగా మీకోసంగా ప్రభుత్వం 100 రోజుల పాటు పని కల్పించడం ఈ ఉపాధి హామీ పథకం. గతంలో ఈ ఉపాధి హామీ పథకాన్ని only food for house, food for work అని చెప్పి ఓన్లీ మీకు అన్నానికి ఖర్చులకు డబ్బులు కావాలని 99 రూపాయలతో స్టార్ట్ అయింది. ఈ రోజున ఒక్క రోజుకి 2 గంటలు కానీ 3 గంటలు కానీ పనిచేస్తే 300 వచ్చేటువంటి అవకాశంకి వచ్చింది. అయితే ఈ రోజు రోజుకి ఈ పథకం పెరుగుతున్నా కాలువలకు పూడిక తీయటం, గట్టు మీద వేయటం, మళ్ళీ వర్షం రాగానే గట్టు మీద ఇసుక అంతా కూడా కాలువలో పూడటం, కాలువలు పూడిపోతున్నాయి. ఇది కాదు, కాంక్రీట్గా ప్రజలకు కనిపించేటట్టుగా కూడా పనులు చేయాలి. ఎట్టా పని చేస్తున్నాం, డబ్బులు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం, ఖర్చుతో పాటు ప్రజలకు ఉపయోగం ఉండే పనులు కూడా చేయాలన్న ఆలోచనతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన తర్వాత మీరందరూ కూడా ఆలోచించినటువంటి ఆలోచన గ్రామాల్లో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా గ్రామ సభ ద్వారా తెలుసుకోవాలి. ఇప్పటి వరకు వర్కులన్నీ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆ టెక్నికల్ అసిస్టెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సంప్రదించడమో లేదా పంచాయతీరాజ్ వారితో సంప్రదించి వాళ్ళు ఇచ్చిన కాలంలో వాళ్ళు ఇచ్చిన గుంటలను తీసుకొని వాటినే పనిగా ఉపయోగించుకునే వాళ్ళు. గ్రామంలో ఎటువంటి పనులు తెలిసేది కాదు. ఆ విధంగా కాదు, మీ గ్రామానికి ఏం కావాలో మీకు తెలుసు. మేము రోడ్డు మీద పోతుంటే రోడ్డు చూసి చాలా బాగుంది అనుకుంటాం. ఎక్కడో దగ్గర మేము వస్తే అక్కడ మాకు స్వాగత సత్కారం ఉందంటే కార్పెట్లు వేసి ఏమీ కనిపించకుండా చేస్తారు. ఇది కాదు, మీ గ్రామంలో ఉండే సమస్యలన్నీ మీకు తెలుసు కాబట్టి మీ గ్రామానికి ఏం కావాలి, మీ గ్రామానికి ఏం కావాలి అనేటువంటి విషయాన్ని నాలుగు భాగాలకు విభజించి, ఒకటి వ్యవసాయ పరంగా, రెండు నీరు పరంగా, మూడు గ్రామాల్లో మౌలిక సదుపాయాల పరంగా, నాలుగు వ్యక్తిగతంగా, నాలుగు భాగాలుగా విభజించి మీకు ఏం కావాలో గ్రామ సభలో తెలియజేయమన్నారు. అంటే ఉద్దేశం మీ గ్రామంలో ఉండేటువంటి అన్ని సమస్యలు ఇక్కడ తెలపాలి. మీ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు లేదు చెప్పండి, అంగన్వాడి బిల్డింగ్ లేదు చెప్పండి, సిమెంట్ రోడ్ లేదు చెప్పండి, డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ లేవు చెప్పండి, కరెంటు లేదు చెప్పండి. ఇవన్నీ చూసి కూలి వాళ్ళతో చేపించే పనులైతే కూలి వాళ్ళు, తర్వాత మెటీరియల్ ద్వారా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మెటీరియల్ ద్వారా చేసే పనులైతే మెటీరియల్ ద్వారా చేసి సంవత్సర కాలం పాటు ఈ గ్రామాల్లో పనులన్నీ చేయాలంటే ఈ రోజు ఈ గ్రామ సభలో పెట్టిన వర్క్లే ఈ సంవత్సరం అంతా నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో ఇక ఏ రోజు ఇంకొక రోజు గ్రామ సభ పెట్టరు, ఇంకొకసారి వాటిని ప్రభుత్వానికి పంపరు. ఇది మీ ఫీల్డ్ అసిస్టెంట్ లేదా టెక్నికల్ అసిస్టెంట్, ఏపీలో గారు, ఏపీడీనో లేదా ఎంపీడీఓ లేదా ఎవరికి సంబంధించింది కాదు. ఈరోజు వీళ్ళందరూ అప్లోడ్ చేస్తారు. వీటన్నిటిని ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఏది ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ విధంగా చేయాలనే ఆలోచన తీసుకురావడం కోసం నాలుగు రకాలుగా విభజించి గ్రామ స్వరాజ్యం రావాలి, గ్రామాలన్నీ కూడా దేశానికి పట్టుకొమ్మలు, నిరంతరం దేశానికి అన్నదానం చేసేటువంటి వ్యక్తులు పల్లెటూరు వారు, నిరంతరం కూడా ఎండనగా వానగా కష్టపడి ప్రజలకి ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టి ఎనలేని అన్నాన్ని సంపాదించి పెట్టేదానికి కృషి చేసేటువంటి వ్యవసాయ కూలీలు, వ్యవసాయదారులు నిరంతరం కష్టపడుతున్నారు. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా కల్పించాలనే ఆలోచనతో పెట్టిన పథకమే ఈ ఉపాధి హామీ పథకం.